Hello friends, welcome back to our channel. ఈరోజు మనం విశేషమైన ఒక ఉత్సవం గురించి తెలుసుకోబోతున్నాం. మరియమ్మన్ దేవాలయంలో జరిగే గజస్తంభం ఉత్సవం. ఈ ఉత్సవంలో ఒక ప్రత్యేకమైన అంశం ఉంటుంది. అది పావురం, అంటే మయూరం. మయూరం ఈ ఉత్సవంలో కనిపించడం అనేది ఒక విశేష ఘట్టం. దాని ఆధ్యాత్మికత, అద్భుతమైన రంగులు మరియు దాని సంస్కృతిలో ఉన్న ప్రాముఖ్యతను మనం మరింతగా తెలుసుకుందాం. మరియమ్మన్ దేవాలయం అనేది ఒక ప్రముఖమైన హిందూ దేవాలయం. ఇది ప్రతి సంవత్సరం గజస్తంభం ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంది. ఈ ఉత్సవంలో ఎంతో మంది భక్తులు హాజరై దేవతలకు పూజలు చేయడం, విభిన్న కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ఉత్సవంలో ప్రత్యేకంగా కనిపించే విషయం మయూరం. మయూరం భారతీయ సంస్కృతిలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగిన పక్షి. ఇది సౌందర్యం, శక్తి, ఐశ్వర్యం మరియు ఆధ్యాత్మిక యొక్క ప్రతీకగా భావించబడుతోంది. గజస్తంభం ఉత్సవంలో మయూరం కనిపించడం కేవలం ప్రకృతి యొక్క అందాలను మాత్రమే తెలియజేయదు, కానీ అది ఆధ్యాత్మిక పరిమాణాన్ని కూడా ప్రదర్శిస్తుంది. యొక్క అనుగ్రహాన్ని, శక్తిని ప్రతిబింబిస్తుంది. ఈ ఉత్సవంలో భాగంగా మయూరం యొక్క రంగులు, తన గంభీరత మరియు అందం దేవాలయంలోని ఇతర పూజా కార్యక్రమాలతో ఒక ప్రత్యేకమైన అనుభూతిని సృష్టిస్తోంది. మయూరం యొక్క పాలు మరియు ఫిజికల్ ప్రెజెన్స్ భక్తులకు శాంతి, ఆనందం, దైవిక అనుభూతులను ఇస్తాయి. మయూరం ద్వారా ఆధ్యాత్మిక ఉత్కృష్టకు ఒక ప్రతీకగా మారుతోంది. ఈ ఉత్సవంలో మయూరం కనబడటం అనేది సమాజంలో ఉన్న అందాలను, ప్రకృతి శక్తులను మరియు దేవాలయ ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తుంది. మయూరం యొక్క విభిన్న వర్ణాలు, దాని సౌందర్యం, దాని ప్రాముఖ్యత వల్ల ఈ ఉత్సవం ఒక అందమైన, అద్భుతమైన అనుభూతిని ఇవ్వడంలో సహాయపడుతుంది. మరియమ్మన్ దేవాలయంలో గజస్తంభం ఉత్సవం ఎంత అద్భుతమైనదో చెప్పడానికి మాటలు చాలవు. ఇది మనకు ఆధ్యాత్మికత మరియు ప్రకృతి అందం మధ్య ఉన్న అనుబంధాన్ని తెలుసుకోవడానికి అద్భుతమైన అవకాశాన్ని ఇస్తోంది. ఈ ఉత్సవం మయూరం ద్వారా మనం ఒక గొప్ప శక్తిని, పరమాత్మవంతమైన అనుభూతిని అనుభవించవచ్చు. మీరు కూడా ఈ ఉత్సవాన్ని చూడాలని అనుకుంటే ఒకసారి మరియమ్మన్ దేవాలయాన్ని సందర్శించండి. ఈ అనుభూతిని ప్రత్యక్షంగా అనుభవించడం ద్వారా దైవిక అనుగ్రహాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.